ఎస్సీ ఉపవర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం అన్నారు. సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మల్లు వెంకట నరసింహారెడ్డి భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మల్లు వెంకట నరసింహారెడ్డి భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని కోరారు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జీవో తీసుకువచ్చారని అన్నారు. ఎన్నో సంవత్సరాల పోరాట ఫలితంగా వర్గీకరణకు చట్టభద్రత వచ్చిందన్నారు. ఎస్సీ ఎస్టీ కేటగిరీలో మరింత వెనుకబడిన కులాలకు విడివిడిగా కోటాలు ఇచ్చుకోవడానికి అనుమతించడం సానుకూలమైన అంశమని అన్నారు. సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాలను అమలు చేయడానికి అవసరమైన అన్ని రకాల చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా తీసుకోవాలని కోరారు. బీసీలలో కూడా అత్యంత వెనుకబడిన కులాలు కడు పేదరికం అనుభవిస్తున్నాయని అన్నారు. రిజర్వేషన్ల ఫలితాలు అన్ని వర్గాలకు దక్కాలంటే బీసీలలో వర్గీకరణ చేపట్టాలని కోరారు. ఈ వర్గీకరణను స్థానిక సంస్థల రాజకీయ రిజర్వేషన్లకు వర్తింపజేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలన్నారు. బీసీ ఎస్టీ వర్గీకరణలో శాస్త్రీయంగా చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేయడం పట్ల స్వాగతిస్తున్నామని అన్నారు. రేషన్ కార్డు ఆధారంగా రుణమాఫీ అమలు చేస్తామని చెప్పడం సరికాదన్నారు. కొన్ని జిల్లాలలో గతంలో భర్త బ్యాంకులలో వ్యవసాయ అవసరాల కోసం రుణం తీసుకుంటే భర్త చనిపోయాడనే పేరుతో రుణమాఫీ కావడం లేదన్నారు. ఈ విలేకరుల సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి, మల్లు లక్ష్మి, సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జునారెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నెమ్మాది వెంకటేశ్వర్లు, కోలిశెట్టి యాదగిరిరావు, మట్టిపెల్లి సైదులు, మెదరమెట్ల వెంకటేశ్వరరావు, నగరపు పాండు, కోటగోపి, చెరుకు ఏకలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చాలా స్పష్టంగా తీర్పు చెప్పింది. ఎస్సీల్లో కేటగిరీలను బట్టి వర్గీకరణ చేయడం సమంజసమే, రాజ్యాంగ రాజ్యాంగబద్ధమే అని స్పష్టంగా తీర్పు ఇచ్చింది. గతం నుండి కూడా బీసీల్లో కూడా కేటగిరీస్ ఉండాలనేది చర్చ నడుస్తోంది. బీసీలందరూ ఒకే ఆర్థిక సామాజిక స్థాయిలో లేరు. దాంట్లో సమాజంలో గౌరవంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, బాగా హీనంగా చూడబడే బీసీలు కూడా ఉన్నారు. కాబట్టి బీసీలు కూడా ఆ స్పష్టత ఉండాలనేది చాలా కాలంగా డిమాండ్ ఉంది. గతంలో ఎన్టీఆర్ ప్రభుత్వం ఉండగా బీసీలకు రిజర్వేషన్లు కేటాయిస్తూ విద్యా ఉద్యోగాల్లో కేటగిరీ తీసుకొచ్చారు బీసీల్లో, ఎంబీసీలకు, కానీ దాన్ని పొలిటికల్ రిజర్వేషన్స్గా మార్చలేదు. రాజకీయ రిజర్వేషన్లు అయితే బీసీలకు ఉన్నాయో లోకల్ బాడీస్లో, దాంట్లో వర్గీకరణ లేదు. మేము గతం నుండి డిమాండ్ చేస్తున్నాం సిపిఎం పార్టీగా, బీసీల్లో కూడా ఏబిసిడి వర్గీకరణ ఉండాలి, రాజకీయ రిజర్వేషన్లు కూడా అవి పాటించబడాలని. అట్లాగే ఇటీవల telangana లో పెద్ద ఉద్యమం నడిచింది. ఎస్టీలు ఎస్టీల్లో లంబాడీలను ఎస్టీల నుంచి తీసివేయాలి అనే డిమాండ్ తోటి కొన్ని సంఘాలు ఆందోళన చేసినాయి. అవి వాళ్ళలో అనైక్యతకు దారితీస్తాయి, అది రాజ్యాంగం కూడా ఒప్పుకోదు. కాబట్టి అట్లాంటి సమస్యను కూడా సామరస్యంగా పరిష్కరించే దానికోసం పరస్పర చర్చలు జరగడం అవసరమని మా పార్టీ భావిస్తూ ఉంది. రాబోయే కాలంలో ఈ కులాల మధ్య ఈ వర్గీకరణలు, ఏబిసిడీలు ఇట్లాంటి సమస్యలు చాలా ముందుకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని శాస్త్రీయంగా ఆలోచించి పరిష్కరించాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఇటీవల రుణమాఫీ పథకం అమలు చేస్తున్నారు, సంతోషం. ఈ అమలుని మేము స్వాగతిస్తున్నాం, హర్షిస్తున్నాం. ఎన్నికల్లో చేసిన వాగ్దానం మేరకు రెండు లక్షల లోపు రుణ
ఎకరాలకి ఎడమ కాలువ పైన లిఫ్టులు ఏర్పాటు చేసి లక్ష ఎకరాలకు నీళ్లు అందిస్తామని చెప్పేసి ఆయకట్టు మొత్తం కూడా వివరించి ఫైనల్ చేయటం అనేది జరిగింది. లిఫ్టులన్నిటిని కూడా నాగార్జున సాగర్ ప్రాజెక్టులో అంతర్భాగంగానే నడిపిస్తాం. ఆ మెయింటెనెన్స్ కానీ తర్వాత ఆపరేటర్లు కానీ మొత్తం నాగార్జున సాగర్ ప్రాజెక్టుని ఏ విధంగానైతే నడిపిస్తున్నామో ప్రభుత్వమే అదే రకంగా దాంట్లో అంతర్భాగంగానే వీటిని మెయింటైన్ చేస్తామని చెప్పి ఆనాటి ఒప్పందం. కానీ ఆనాటి ఒప్పందాన్ని ఉల్లంఘించడం అనేది జరిగింది. గత ప్రభుత్వం నే మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పి అన్నారు. వాళ్ళు ఏదో రిపేర్ల కొరకు కొన్ని డబ్బులు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ఆపరేటర్ల జీతభత్యాలు కానీ రిపేర్లు కానీ మధ్య మధ్యలో వచ్చే రిపేర్లు రైతులకు వదిలేస్తున్నారు. దానివల్ల ఏంటంటే నలభై వేల ఎకరాలకి నీళ్ళు అందుతున్నాయి. సుమారు ఎనభై నుంచి లక్ష ఎకరాలకు అందాలి. ఈ ప్రభుత్వానికి కూడా మొన్ననే ఈ మధ్యనే చెప్పడం అనేది జరిగింది. మీరు కూడా ఎన్నికల్లో వాగ్దానం చేశారు, దానిపైన ఉద్యమం కూడా నడిపించారు. కాబట్టి ఏంటంటే ఈ లిఫ్టులన్నీ కూడా ప్రభుత్వమే వాళ్ళ వాళ్ళ హ్యాండ్ వాళ్ళకు తీసుకొని బాధ్యత తీసుకొని నడిపియాలి. ముఖ్యంగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింద ఉన్నాయన్నీ కూడా ప్రాజెక్టులు అంతర్భాగంగా నడపాలనేది మేము కోరుతున్నాం. దానిపైన మరొక